శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఫీజుల దోపిడీకి పాల్పడుతున్నాయి. గతంలోనే కుళ్ళిన కూరగాయలతో భోజనం అక్కడ వంట చేస్తున్నారని చెప్పేసి గతంలో DO గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా ఇప్పటి వరకు కూడా వారిపైన చర్యలు తీసుకోలేదు. కొన్ని శ్రీ చైతన్య విద్యా సంస్థలు అక్కడక్కడ బ్రాంచులు పర్మిషన్ లేకుండా కూడా ఇక్కడ నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దానిపైన కూడా గతంలో విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేసినా కానీ ఇప్పటివరకు కూడా చర్యలు తీసుకోవడం లేదు. లక్షల రూపాయలు ఈరోజు విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేస్తూ కనీస సౌకర్యాలు కల్పించినటువంటి పరిస్థితి నిజామాబాద్ జిల్లాలో ఉన్నది. అదేవిధంగా వాళ్ళకు ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఎగ్గొట్టే పరిస్థితి కూడా ఉన్నది. బస్సులలో విద్యార్థులను మొత్తం కూడా ఆ సీట్లకు పరిమితికి మించి ఈరోజు తీసుకుపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా చాలా అవినీతి ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలో నడుతుంది. దీన్ని మొత్తం కూడా సిబిఐ ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ, అదేవిధంగా అవినీతి నిరోధక శాఖ కూడా దీంట్లో మొత్తం కూడా వీరిపై దీంట్లో ఎంక్వైరీ చేసి మొత్తం కూడా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. శ్రీ చైతన్య విద్యా సంస్థలు మొత్తంకే రద్దు చేయాలి. అదేవిధంగా అనుమతి లేని వాడిని కూడా రద్దు చేయాలని కోరుతున్నాం. లేనిచో పీడిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.